కావ్య గారు, ఆ తిను చేస్తానని ఈ తిను చెప్పారు. మీరు ఎన్ని చేస్తారో చూద్దాం. రెడీయా? స్టార్ట్. తీసుకోండి spoon. 1, 2, 3, start. Claps ఎందుకు కొట్టరా? చూస్తూనే ఉంటారా గేమ్ ని? 6, 5, 4, 3, 2, 1, stop it. Count చేసేయండి. 1, 2, 3, 4, 5. అంతే. వెరీ గుడ్. నిజాయితీగా చెప్పారండి 5 అని. సూపర్, నైస్ కావ్య గారు, thank you so much.